Hi friends, welcome to Godavari Style Corner. Sankranti special పిండి వంటల్లో మనము ఈరోజు jantikalu అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. తక్కువ మెజర్మెంట్స్తో మనకి ఈజీగా నేను ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు విజిట్ చేయండి ఫ్రెండ్స్. jantikalu చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇవి మనకి 1 మంత్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయి హెయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకుంటే. ఇప్పుడు నేను వరిపిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పుతోనే మెజర్ చేసుకుంటున్నాను. ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లోకి మనం కాచి చల్లార్చిన వాటర్ని అయితే మనం వాడుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు పిండ్లు కూడా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే మనకి జంతికల్లోని అక్కడక్కడ వరిపిండి ఉండలు లేకుండా ఉంటుందండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వాము వేసుకుంటున్నామండి. ఇప్పుడు కాచి చల్లార్చిన వాటర్ని అయితే మనం జంతికల పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా మనం కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ తగినంత వేసుకుని, అంటే మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగే మరీ పలుచగా కూడా కలుపుకోకూడదండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మీకు ఆ ముద్దనైతే చూపిస్తాను. చూసారు కదండి, ఇలా టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మనకి ఇలా వస్తే సరిపోతుంది జంతికల పిండి. మనం బాగా లూజ్గా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది. jantikalu వేసుకోవడానికి ముందుగా నేను ఇత్తడి పళ్ళాన్ని అయితే పెట్టుకున్నామండి. ఇత్తడి పళ్ళెంలో మనము డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి, వెడల్పుగా ఉండడం వల్ల ఎక్కువ jantikalu అయితే వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదండి. ఇత్తడి పళ్ళెంలో వండుకోవడం వల్ల మనకి తొందరగా అయితే jantikalu అనేవి ఫ్రై అయిపోతాయి. అలాగే మనకి ఈజీగా కూడా ఉంటుందండి. jantikalu అనేవి మనకి విడివిడిగా వస్తాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా చుడుతున్నారు మా అమ్మగారు. ఇలా అయితే మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే విరిగిపోకుండా వస్తాయి jantikalu అనేవి. ఇవి మనకి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది బుడగలు లేకుండా వస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, నురగలు అనేవి లేకుండా వస్తే మనకి డీప్ ఫ్రై అయిపోయినట్లే. మనం jantikalu అనేవి ఆయిల్ లేకుండా మనం తీసి పక్కన పెట్టేసుకుంటే jantikalu అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే మిగిలిన పిండిని కూడా jantikalu వేసుకుంటే సరిపోతుందండి.
నేను ఈ వీడియోలో జంతికల క్వాంటిటీ అనేది తక్కువగా చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవ్వడం కోసం నేను తక్కువ క్వాంటిటీస్తో నేను జంతికలు అనేవి వీడియో చేశాను. మనం ఇదే విధంగా ఎక్కువ క్వాంటిటీతో కూడా మెజర్ చేసుకుని కరెక్ట్ కొలతలతో చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. చాలామంది జంతికలు చాలా రకాలుగా చేసుకుంటారు. అంటే అచ్చంగా వరిపిండితో కూడా చాలామంది చేసుకుంటారండి. అలాంటివి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మేము రెగ్యులర్గా అయితే జంతికలు ఈ విధంగా చేసుకుంటాము. ఇవైతే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి పిండి వంటలు చాలా వరకు మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్.